రాష్ట్రంలో ఏకైక సమీకృత కలెక్టర్ కార్యాలయం శ్రీకాకుళంలో నిర్మితమవుతుంది. అన్ని ప్రభుత్వ విభాగాలు ఒకే చోట ఉంటాయని, తద్వారా ప్రజలకు ఒకే చోట సేవలన్నీ అందించే అవకాశం ఉందని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్న ఎల్ దినాకర్ పుట్కర్ చెప్పారు. మరో నెల రోజుల్లో ఈ మోడల్ అధునాతన భవనం పూర్తి అవుతుందని చెప్పారు. శ్రీకాకుళం సమీకృత కలెక్టరేట్ ప్రాంగణంలో ఎనభై నాలుగు ప్రభుత్వ శాఖలకు గదులు కేటాయింపు ప్రక్రియ ఒక కొలిక్కి వచ్చిందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినాకర్ పుట్కర్ తెలిపారు. నూతన కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ ఇతర జిల్లా అధికారులతో కలిసి గురువారం శ్రీకాకుళంలో నూతన కలెక్టరేట్ భవనంలో ఎనభై నాలుగు ప్రభుత్వ శాఖలకు సునిశ్చితంగా పరిశీలించి గదులు అక్కడక్కడే కేటాయించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఏ శాఖ పాత కార్యాలయం నుంచి పనికిరాని ఎలక్ట్రానిక్ వ్యర్థాలను తీసుకురావడానికి వీలేదని కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కలెక్టర్ దొనక పృథ్వీరాజ్ కుమార్, జిల్లా రెవెన్యూ అధికారి లక్ష్మణమూర్తి, ఆయా శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
అచ్చా, సో ఇది ఒరిజినల్ డోమా. ఇది ఓకే, వాళ్ళ కోసం పర్ఫెక్ట్.
వేదికలు కూడా ఏరియాలో
అప్పర్ మేనేజర్ ఉన్నాడు, అప్పర్ సెంటర్ ఉన్నాడు.
వాళ్ళు మొత్తం ಇಲ್ಲಿ సోలార్ కొట్టేశారు నాలుగు కోట్లు.
సో ఇది ఒరిజినల్ డోమా. కలెక్టరేట్ బిల్డింగ్, అది కూడా ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కాంప్లెక్స్. అంటే ఒక ఒక కలెక్టరేట్ ఆఫీస్ కాకుండా మిగిలిన ఇప్పటి వరకు మన దృష్టికి ఒక ఎనభై నాలుగు డిపార్ట్మెంట్స్కి మనం ఈ కొత్త బిల్డింగ్లో ప్లేస్ ఇవ్వబోతున్నాం. ఇది కాకుండా ఒక మూడు లక్షల యాభై వేలు ఎస్ఎఫ్టీ వరకు ఈ బిల్డింగ్లో స్పేస్ ఉంది. సో అన్ని డిపార్ట్మెంట్స్ ఒకటే అంటే పోలీస్ తప్ప పోలీస్ తప్ప మిగతా అన్ని డిపార్ట్మెంట్ ఇక్కడ వచ్చేస్తాయి. ఇది కాకుండా ట్రెజరీ కోసం, అంటే ఫైనాన్షియల్ రిలేటెడ్ మన సర్వీసెస్ కోసం ఒక వేరే బిల్డింగ్ కూడా పక్కన మనం కలెక్టరేట్లోనే ఇంకొక కట్టాము. అక్కడ ఆడిట్ ఆఫీస్ అలాగే ఇతర ఫైనాన్షియల్ రిలేటెడ్ డిపార్ట్మెంట్స్ అక్కడ వస్తాయి. ఇది ఎందుకని అంటే మనకి పబ్లిక్కి ఒకే చోట్ల అన్ని రకాల సర్వీసెస్. సో అండ్ ప్లస్ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్కి కూడా ఒక ఓవరాల్ మానిటరింగ్ కానీ అలాగే మీటింగ్స్ పెట్టడానికి కానీ చాలా ఈజీ అవుతుంది. ఇది కాకుండా ఈ బిల్డింగ్లో ఒక్క పెద్ద మీటింగ్ హాల్, ఒక టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సీటింగ్కి ఒక మీటింగ్ హాల్, అది గ్రీవెన్స్ హాల్గా కూడా మనం వాడచ్చు. ఇది కాకుండా ఆరు meeting halls, hundred seater meeting halls కూడా మనం పెట్టాం. ఈ అన్ని మీటింగ్ హాల్స్ ఆ ఫ్లోర్లో ఉన్న ఒక నాలుగు ఫ్లోర్స్ ఉన్నాయి. ఆ ఫ్లోర్లో ఉన్న డిపార్ట్మెంట్స్ కోసం వాళ్ళు బుక్ చేసుకొని ఈ మీటింగ్ హాల్స్ కూడా వాడచ్చు.
ఆ మీటింగ్ హాల్స్లో ప్రతి ఒక్క మీటింగ్ హాల్లో video conferencing facility, hundred people sitting capacity. ఇది కాకుండా ఒక రెండు ట్రైనింగ్ సెంటర్స్ కూడా మనం ఇక్కడ కట్టినాం మన ఎంప్లాయీస్ కోసమే. Fully world class computer lab ఒకటి ఇక్కడ కట్టినాం. ఇది కాకుండా.